హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ suryainfo three ఛానల్కి స్వాగతం. అలాగే మేము ముందుకు మరి కొత్త న్యూస్తో మేము ముందుకు రావడం జరిగిందండి. చాలామంది వాలంటీర్ రిక్రూట్మెంట్ కోసం కానీ మిగతా పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు, అలా అయితే ఎవరైతే ఇస్తారు అనేది ఏంటని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం అనేది ఈ వీడియో చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే పెన్షన్దారులు అందరూ కూడా, అంటే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, లేకపోతే మామూలు వికలాంగుల పెన్షన్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ప్రజెంట్ సచివాలయం స్టాఫ్ అంటే గ్రామ సచివాలయం స్టాఫ్ వాళ్ళంతట వాళ్ళే ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థతో కాకుండా వాలంటీర్ వ్యవస్థ అయితే వచ్చే నెల రిక్రూట్మెంట్ అయితే జరగడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే సచివాలయం స్టాఫ్ మాత్రమే ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, అలాగే వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఇవన్నిట్లో కూడా కూడా ప్రజెంట్ సచివాలయం స్టాఫే డైరెక్ట్ నేరుగా వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వికలాంగుల పెన్షన్ అయితే కనుక ఆరు వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ అయితే కనుక నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడు నెలలు గత మూడు నెలలుగా ఒక్క వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలు కలిపి ఈ నెల మొత్తం ఏడు వేల రూపాయల చొప్పున అయితే ప్రతి జూలై ఫస్ట్ తారీఖు కల్లా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరికొద్ది రోజుల్లో సదరన్ స్లాట్ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అది రిలీజ్ అవ్వగానే మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నా వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. And good.